క్రీస్తునందు క్రైస్తవ సమాజానికి సహోదరులు సహోదరులకుని మరి సత్ప్రవర్తన కలిగి భక్తి కలిగి బ్రతకాలని ఆశించే ప్రతి ప్రతి ఒక్కరికి మన రాష్ట్ర తెలుగు ప్రజలందరికీ ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వానాన్ని తెలియచేస్తున్నాను. ఈరోజు అనగా పది, ఈరోజు రాత్రి నుండి పది, పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో ఈ యొక్క కృపా మహాసభలు ప్రారంభించబడుతున్నాయి. ఈరోజు రాత్రి నుండి దయచేసి మీరు వస్తారని, ఆధ్యాత్మికంగా బలపడి దీవించబడతారని మీ కొరకు మేము ప్రేమపూర్వకంగా ఆహ్వానాన్ని తెలియచేస్తూ ఎదురు చూస్తున్నాం. ఇక్కడికి వచ్చినటువంటి వారికి మూడు పూట్ల ఉచిత భోజనాలు ఉంటాయి. ఇక్కడే స్థానాల గదులు, ఇక్కడే ఉండే సౌకర్యాలు, మరి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ మెడికల్ క్యాంపు విషయం కానివ్వండి, మరి ఇంకా ఉన్న ప్రభుత్వం వారు మాకు ఏమేమి సౌకర్యాలు పెట్టాలి చూ చూపించాలని వారు మాకు సూచించారో ఆ సూచనల మేరకు అన్ని విషయాల్లో మేము ఎదురు చూస్తున్నాం. బస్టాండ్ నుండి అంటే ఆర్టీసీ బస్టాండ్ నుండి ఇక్కడ వరకు ఆర్టీసీ బస్సులు కూడా వస్తాయి. మీరు బస్ స్టా ఆ బస్ స్టాండ్లో దిగితే డైరెక్ట్గా ఇక్కడ బస్సు ఇక్కడ ఆగిద్ది, ఇక్కడ స్టాప్ ఉంది. ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరూ వచ్చి ఆధ్యాత్మికంగా ప్రభునామాన్ని ఆధ్యాత్మికంగా బలపడి ప్రభునామాన్ని ఘనపరుస్తారని ప్రేమతో మీకు ఆహ్వానాన్ని తెలియచేస్తున్నాను. అందరికీ వందనాలు.